పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ గారు ఇస్తే పది సంవత్సరాలు పాలన చేసి డోకా అవినీతిమయమైనటువంటి పాలన చేయడమే కాక ఎనిమిది లక్షల కోట్ల అప్పులు మిగిల్చి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద అవినీతికి వేల కోట్ల అవినీతికి పాల్పడి ఇట్లా రకరకాల అవినీతికి పాల్పడి ప్రజాధనమంతా లూటీ చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పులు మిగిల్చి అదేవిధంగా ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసి ఆనాడు అల్లుడస్తే ఏడ వండుకుంటాడు, మేకలు ఏడ కట్టేసుకుంటారని చెప్పి ప్రజలను మోసం చేసి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వనేటువంటి దౌర్భాగ్య పాలన ఆ రోజు కొనసాగింది. అదేవిధంగా ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసిండ్రు. మరి విదేశీ పెట్టుబడులు అని చెప్పి ఊదరగొట్టి ఒక్క రూపాయి కూడా తీసుకురానటువంటి కేటీఆర్ అదేవిధంగా ఎనిమిది లక్షల కోట్ల అప్పు మిగిల్చి ప్రభుత్వ ఉద్యోగస్తులకు కనీసం మొదటి వారం మొదటి తారీఖు జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో పాలన కొనసాగించారు. కుటుంబ పాలన చేసిర్రు. ఏ ఒక్క పోటీ పరీక్షలు కూడా లీకేజీలు చేసి కనీసం పోటీ పరీక్షలలో నిర్వహించలేనటువంటి దౌర్భాగ్య పాలన ఆ రోజు కొనసాగింది. సిగ్గు లేకుండా ఈరోజు బాకీ కార్డ్ అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. మీకు ఏమాత్రం ప్రజల చిత్తశుద్ధి, ఇలా ప్రజలకు జవాబు చెప్పి ఇలా కర్రుగాల్చి వాత పెట్టురు మీరు చేసినటువంటి మోసానికి. మళ్ళీ ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పు మిగిల్చినప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈనాడు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అందిస్తూ ఉన్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు మరి కేవలం రెండు లక్షలే ఉన్నదాన్ని పది లక్షలు చేసినాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసినాం. రెండు సంవత్సరాల్లోనే అరవై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. గ్రూప్ వన్ పరీక్షలు సమర్థవంతంగా నిర్మించి మరి అందరికీ కూడా వాళ్ళ యొక్క నియామక పత్రాలు అందించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానిది. అదేవిధంగా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈరోజు శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటన చేసి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినాం. అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టినప్పటికి కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తే సిగ్గు లేకుండా గత పాలకుల గత పాలనలో చేసినటువంటి మోసాలను ఇవాళ మరి ప్రజలకు చెప్పుకోలేక మరి బాకీ కార్డు అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ నాయకులను, మీరు మొట్టమొదలు ఈ ప్రజలను పది సంవత్సరాలు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చనందుకు, మరి పది సంవత్సరాలు మోసం చేసినందుకు, ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యనందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినందుకు మొట్టమొదలు ఈ ప్రజల దగ్గరికి వచ్చి బాకీ మీ క్షమాపణ బాకీ ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. మొట్టమొదలు మీ క్షమాపణ చెప్పి ఆ మొదలు ఆ బాకీ తీర్చుకోండి. ఆ బాకీ తీర్చుకున్న తర్వాత మీరు ప్రజల దగ్గరికి రావాలని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి ఈ బాకీ కార్డులు ఇట్లాంటి మోసం చేసినటువంటి, దగా చేసినటువంటి డోకా పార్టీ ప్రజల్లో తిరిగే నైతిక హక్కు లేదు ఈరోజు. అందుకే మేము ప్రజలను అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి డోకా అవినీతి ఒకవైపు, మేము రెండు సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమం ఒకవైపు, ఈ కార్డును మరి చూపించుకుంటూ ఇవాళ ప్రజల మధ్యలోకి వెళ్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి వెళుతాం, ప్రతి ఇంటికి ఈ కార్డు అందిస్తాం. ప్రజలకు గత పది సంవత్సరాల వారు చేసినటువంటి డోకా ఏంది, రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చేసినటువంటి సంక్షేమం ఏంది, ప్రజలకు ఈ కార్డు ఇంటింటికి అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకొకసారి మీ బాకీ ఏదైతే ప్రజలకు క్షమాపణ చెప్పాలనో ఆ బాకీ తీసుకున్న తర్వాతనే మీరు ప్రజలకు వెళ్ళాలని చెప్పి డిమాండ్ వాళ్ళను హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.